ఇక్కడ కనిపిస్తున్న గణపతి పేరు ఐశ్వర్య గణపతి. ఈ ఐశ్వర్య గణపతి మన తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం ఆవంచ గ్రామంలో ఈ విగ్రహం ఉంది. ఈ విగ్రహం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇది దేశంలోనే అతిపెద్ద ఏకశిలా విగ్రహం. ఏకశిలా విగ్రహం అంటే ఒకే ఒక్క బండరాయితో ఈ విగ్రహాన్ని నిర్మించారు. దాదాపుగా 30 అడుగుల ఎత్తుతో ఈ విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. ఈ గణపతికి ఐశ్వర్య గణపతి లేదా ఆవంచ గణపతి, గుండు గణపతి అని కూడా నామాలు ఉన్నాయి. ఈ గణపతిని ఐశ్వర్య ప్రదాతగా ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారు. ఈ గణపతిని విశిష్ట పూజలతో పూజిస్తే ఐశ్వర్యం ప్రసాదిస్తాడని ప్రజలు ఎంతగానో నమ్ముతారు. ఇది ఈ గణపతి యొక్క విశిష్ట ప్రాముఖ్యత. ఈ నమో గణేశాయ నమః.